నమస్కారం అండి, నేను డాక్టర్ Movva Srinivas మాట్లాడుతున్నానండి. ఇవాళ మనం ఇప్పుడు నేను మాట్లాడబోయే ఒక ఇంట్రెస్టింగ్ అంశం ఏంటంటే, మా తాత పల్లెటూరులో ఉన్నాడు. ఆయన రోజు చుట్ట తాగుతుంటాడు, పొలంకి వెళ్ళి పని చేసుకొస్తాడు. 70 ఏళ్ళు ఆయనకి శుభ్రంగా ఉన్నాడు. మా తాతకు మనవడినైన నేను, లేకపోతే మా తమ్ముడు, మా అన్న సిటీలో ఉంటాం, ఎంతో కష్టపడి పని చేస్తున్నాం, ఆరోగ్యంగా ఉండడానికి మేము ప్రయత్నం చేస్తున్నాం, మా వల్ల కావట్లా. కానీ మాకు హార్ట్ అటాక్ వచ్చింది. మా తాత, మేము సిగరెట్లు తాగట్లా, మా తాత చుట్ట తాగుతున్నాడు, పొలంకి వెళ్తున్నాడు, బాగానే ఉన్నాడు. కానీ నాకేంటండి, నేను ఏమి తినప్పుడు చక్కగా ఉన్నా కూడా నాకు ఈ గుండె జబ్బులు ఇవన్నీ ఏంటండి? లేకపోతే నాకు కాకపోయినా ఇప్పుడు మీరు సంవత్సరం రెండు సంవత్సరాలు చూస్తున్నారు, తక్కువ వయసులో చచ్చిపోతున్నారు అందరూ అంటున్నారు. మరి వీళ్ళ పైతరం వాళ్ళు 90 ఏళ్ళు బతికారుగా, వీళ్ళకి 30 ఏళ్ళుగా హార్ట్ అటాక్లు ఏంటండి అనేటటువంటిది అందరికీ అనిపిస్తూ ఉండొచ్చు. ఈ అంశాన్ని మనం కొంత అనలైజ్ చేసే ప్రయత్నం చేద్దాం. మొదట హార్ట్ అటాక్స్ అనేవి కొత్తగా పెరిగాయా, అది కదా అంశము. దీన్ని మీరు పాత వాటితో మీరు కంపేర్ చేసి చూసుకుంటున్నారు బేసికలీ. సో దీనికి ఒక ఎగ్జాంపుల్ చెప్పాలంటే, ఒక 3 నెలల క్రితం మైసూర్లో గవర్నమెంట్ హాస్పిటల్లో, మైసూరు, మండ్య చుట్టుపక్కల ఈ 2 జిల్లాల్లో సడన్గా ఎక్కువ హార్ట్ అటాక్స్ వచ్చాయని, ఒక 10 మంది హార్ట్ అటాక్ ద్వారా చనిపోయారని మీడియాలో రిపోర్ట్ అవడంతో అక్కడ ఆ చుట్టుపక్కల ఈ 2 జిల్లాల్లో ప్రజలందరికీ భయభ్రాంతులకు గురయ్యి మైసూర్ హాస్పిటల్ని ముంచెత్తారు. సో దీంతో గవర్నమెంట్ అప్రమత్తమయ్యి, సో మీడియాలో రకరకాల కథనాలు రావడం వల్ల బెంగళూరులో ఉన్నటువంటి గవర్నమెంట్ గుండె హాస్పిటల్, పెద్ద హాస్పిటల్ జయదేవ ఇన్స్టిట్యూట్ అని ఒకటి ఉంది వాళ్ళకి. సో వాళ్ళ ప్రొఫెసర్ని, ఆ జయదేవ హాస్పిటల్ హెడ్, అది అంటే మొత్తం గుండె సంబంధించిన హాస్పిటల్ అది, దాని హెచ్ఓడిని, అట్లాగే హెల్త్ డిపార్ట్మెంట్ వచ్చి ఒక ఉన్నటువంటి వాళ్ళ సెక్రటరీని, వీళ్ళిద్దరినీ ఒక స్టడీ చేసి మాకు రిపోర్ట్ సమర్పించండి అని వాళ్ళు పురమాయించడం జరిగింది. ఇదే ఒక నోటు ఐసీఎంఆర్ సెంట్రల్ న్యూఢిల్లీకి పంపించగా వాళ్ళు కూడా వాళ్ళ అబ్జర్వర్ని పెట్టారు. So ICMR Delhi, Jayadeva Institute of Cardiology Bengaluru, సంయుక్తంగా మన కర్ణాటక గవర్నమెంట్ ముగ్గురు కలిసి ఒక స్టడీ చేయగా వాళ్ళకి ఏం తెలిసిందంటే, కొత్తగా ఎక్కువగా హార్ట్ అటాక్ చనిపోతున్న వాళ్ళు ఎవరూ లేరు, మామూలుగా వస్తున్నవే మీడియాలో ఎక్కువగా రిపోర్ట్ అవడం వల్ల జనాలు భయభ్రాంతులు అయ్యారు. First point.
ఈ ఎవరెవరైతే చనిపోయారో దాంట్లో 60% మంది సిగరెట్లు తాగుతున్నారు. సిగరెట్లు తాగటం వల్ల వాళ్ళకి హార్ట్ అటాక్లు వచ్చాయి. హార్ట్ అటాక్ రావడం వల్ల వాళ్ళు సడన్గా చనిపోవడం జరిగింది. సో ఇది కొత్తగా ఏదో కొత్త కారణం వల్ల చనిపోవటం కాదు, మనకు ఆల్రెడీ తెలిసిన కారణాల వల్లనే వీళ్ళకి హార్ట్ అటాక్లు వస్తున్నాయి. ఫస్ట్ కామన్ సిగరెట్, 30% మందికి షుగర్ ఉండడం వల్ల వచ్చింది. ఇది మిగతా చోట రివర్స్, మిగతా చోట్ల ఎక్కువ షుగర్ ఉండడం వల్ల వస్తుంది, తర్వాత సిగరెట్. కానీ ఈ పర్టికులర్ జిల్లాల్లో నేను చెప్పినట్టుగా సిగరెట్ తాగడం వల్ల కామన్గా, తర్వాత షుగర్ ఉండడం వల్ల హార్ట్ అటాక్లు సంభవించాయని చెప్పారు. ఈ కొత్త ఏముంది చెప్పండి? సో మనకి హార్ట్ అటాక్ రావాలంటే మొదటగా షుగరు, షుగర్ నుంచి షుగరు లేదా బీపీ, ఈ రెండింటి నుంచి కొలెస్ట్రాల్. సో ఈ కొలెస్ట్రాల్ వల్ల హార్ట్లో బ్లాకులు, దానివల్ల హార్ట్ అటాకులు, ఇది మనకు వస్తుందని ఎప్పటి నుంచో మనకు తెలుసు. సో అదే జరిగింది ఇక్కడ. సో హార్ట్ అటాక్లు పెరగల, హార్ట్ అటాక్ల గురించి ఎక్కువగా రిపోర్ట్ అవుతుంది, జనాల్లో కొంచెం ఎక్కువ తెలుస్తోంది తప్ప హార్ట్ అటాక్లు పెరగడం అంటూ జరగట్లేదు భారతదేశంలో. ఇదే ఐసీఎంఆర్ వాళ్ళు కూడా చెప్పారు. వాళ్ళు చెబుతూ ఇంకొక మాట చెప్పారు, ఇది మీరు ఏదో ఎప్పుడో 4 ఏళ్ల క్రితం తీసుకున్న కోవిడ్ వ్యాక్సిన్ వల్ల అని కూడా భ్రమపడకండి, ఇవి ఆ వ్యాక్సిన్ పోయింది. సో ఆ వ్యాక్సిన్ పని చేయడం అనేది దాని పనితనము ఒక్కసారి ఇస్తే జీవితాంతం పని చెయ్యదు. అది పనిచేస్తే దానికి 3 సార్లు ఎందుకు ఇస్తారు, ఒకసారి ఇచ్చి ఊరుకుంటారు కదా. అది పనిచేసేదే సంవత్సరం పాటు, ఆ తర్వాత దాని ఎఫెక్ట్ ఉండదు. మ్యాక్సిమం యాంటీబాడీస్ కూడా 6 నెలలే ఉంటాయి. ఇది తీసుకుని మీరు 4 ఏళ్ళు అయింది, దాని గురించి ఇప్పుడు హార్ట్ అటాక్లు పెరగడం అంటూ ఉండదు. అది మీరు మీ భ్రమ, మీ అమాయకత్వం. First point. నెక్స్ట్ది కారణాలు మనకు తెలిసాయి అని ఐసీఎంఆర్ వాళ్ళు దీనికి ఒక నోట్ జత చేశారు. వాళ్ళు సంయుక్తంగా స్టడీ చేశారు కాబట్టి. సో అది మనకు ఎలాగ ఉపయోగపడుతుంది? కొత్తగా సిటీల్లోకి వచ్చి వీళ్ళు ఎక్కువ రిస్క్ గురవుతున్నారు అనుకోవడం అనేది భ్రమ. వీళ్ళు సిటీకి వచ్చి పల్లెటూరులో ఉన్నటువంటి మంచి అలవాట్లని వదిలేశారు. పల్లెటూళ్ళలో మనం తినేటటువంటి తిండి వదిలేసి వీళ్ళంతా ఇక్కడ రిఫైన్డ్ ఫుడ్కి, జొమాటో ఫుడ్లకి, తర్వాత స్విగ్గీ ఫుడ్లకి ఆధారపడుతున్నారు. వాళ్ళు ఎలా వండుతున్నారో వీళ్ళకి తెలియకుండా తిండి తింటున్నారు. సో ఇది పొద్దున్న 4 బిర్యానీలు ఫేమస్ అయ్యాయి. పొద్దున్న 4ంటికి కూడా మీరు బిర్యానీలు తిన్నట్లయితే ఆరోగ్యం ఎలా వస్తుంది? పొట్టకి ఖాళీ ఎక్కడుంది? పొట్ట రాకేం చేస్తుంది? వచ్చిన పొట్ట కరిగించుకునే టైం మీకు ఎక్కడుంది? ఇదంతా కొలెస్ట్రాల్ పెరగదా? పెరిగిన కొలెస్ట్రాల్ వల్ల హార్ట్ అటాకులు రావా? సో మీరు సిటీకి వచ్చి మీ లైఫ్ స్టైల్ మీరు పాడు చేసుకుని దానికి తోడు మీరు చేసే ఉద్యోగాలు స్ట్రెస్లు మారవు. మీకు స్ట్రెస్ లేకుండా ఉద్యోగాలు ఎవడు ఇవ్వడు. మీకు పూర్తిగా పల్లెటూళ్ళల్లో ఉన్నట్టు కూర్చోబెట్టే మరి అక్కడ ఆ లైఫ్ స్టైల్ వద్దు, నాకు బాగా జీతం కావాలని వచ్చారు కదా, మీరు స్ట్రెస్ లేకుండా జీతం ఎవడు ఇస్తాడు మీకు? సో స్ట్రెస్ నాకు ఎక్కువగా ఉంది, ఉద్యోగం తిరగాలి అని అనకండి, అవి తప్పవు, అవి అందరికీ అంతే. దాన్ని మీరు బ్యాలెన్స్ చేసుకోవడానికి మీ లైఫ్ స్టైల్ బెటర్గా చేసుకోండి, ఎక్సర్సైజ్ బాగా చేయండి, తిండి నియంత్రించుకోండి, మీ బాడీని మీరు ఫిట్గా చేసుకోండి. ఆ స్ట్రెస్ తట్టుకోవడానికి మీ బాడీని మీరు ఫిట్గా చేసుకున్నట్లయితే ఉద్యోగం బాగా చేస్తారు, ఉద్యోగంలో పురోగతి వస్తుంది మీకు, మీ జీతాలు పెరుగుతాయి. సో మీరు ఇది కదా మీరు కావాలని వచ్చింది, దానికి మీ బాడీని ఫిట్గా చేసుకోండి. స్ట్రెస్ గురించి ఆలోచించకండి. స్ట్రెస్ లేని జీవి సృష్టిలోనే లేదు. స్ట్రెస్ లేదు, నాకు పూర్తిగా స్ట్రెస్ ఎవరికి ఉంటుందంటే శవానికి ఉంటుంది, అది తప్ప చనిపోయే రోజు దాకా పుట్టిన దగ్గర నుంచి స్ట్రెస్ స్ట్రెస్, దానికి కారణాలు మారుతాయి. దాని గురించి ఆలోచించడం కూడా వేస్ట్. దాన్ని వదిలిపెట్టేసి మీ శరీరాన్ని మీరు ఫిట్గా తయారు చేసుకోండి. ఎప్పుడైతే శరీరం ఫిట్గా ఉంటుందో మనసులో మీకు స్ట్రెస్ తగ్గుతుంది, కొత్త స్ట్రెస్ని ఫేస్ చేయడానికి మీకు బలం వస్తుంది. సో ఇది కారణం. సో మా తాతలు చుట్టలు తాగినా, మా తాతలు పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు ఆరోగ్యంగా ఉండడానికి, మనం ఆరోగ్యంగా ఉండకపోవడానికి వాళ్ళ లైఫ్ స్టైలు, మన లైఫ్ స్టైలు. సో మన ఈ లైఫ్ కొత్త అధునాతన లైఫ్ స్టైల్లో పెరిగినది ఏమిటి, మార్పు ఏమిటి అంటే తిండి, ఎక్సర్సైజ్, ఎక్సర్సైజ్ లేకపోవడం, అధిక తిండి, క్యాలరీస్ ఎక్కువగా ఉన్న తిండి తినడం. సో ఈ రెండు కారణాలు ప్రధానంగా కనిపిస్తున్నాయి. సో ఇది తెలుసుకోవడం ద్వారా మనం మన లైఫ్ స్టైల్ని సెట్ చేసుకొని మన ఉద్యోగాలు ఇంకా బాగా చేయడానికి ఈ వీడియో మీకు ఉపయోగిస్తుందని నేను ఆశిస్తున్నానండి. నమస్కారం.